గణేశుడికి ఎంత ఆకలి ఉంటుందో మీకు తెలుసా? కుబేరుడి దగ్గర అపారమైన ధనం, బంగారం, వజ్ర వైడూర్యాలు, బంగారు భవనాలు ఉన్నాయి. తన దగ్గరున్న సంపదను చూసి కుబేరుడు చాలా గర్వంతో ఉండేవాడు. ఒకరోజు కుబేరుడు శివుడికి తన గొప్పతనాన్ని చూపించాలని శివపార్వతులను తన ఇంటికి విందుకు ఆహ్వానిస్తాడు. అప్పుడు శివుడు, నా బదులుగా నా కుమారుడు గణేశుడు నీ ఇంటికి వస్తాడు. గణేశుడు నీ విందు స్వీకరించి తృప్తి పడితే నేను సంతోషిస్తానని అంటాడు. కుబేరుడు గర్వంతో నవ్వుతూ గణేశుడు చిన్నపిల్లవాడు, ఎంత తింటాడు అని అనుకుని అతిథి సేవకు సిద్ధమయ్యాడు. గణేశుడు కుబేరుడి ఇంటికి చేరగానే కుబేరుడు రుచికరమైన విందు సమర్పించాడు. గణేశుడి ఆకలి చూసి కుబేరుడికి భయం మొదలైంది. తన దగ్గరున్న ఆహారమంతా అయిపోయింది. అయినా గణేశుడి ఆకలి ఇంకా తీరలేదు. గణేశుడు నవ్వుతూ, నా ఆకలి ఇంకా తీరలేదు, నాకు ఇంకా ఆహారం కావాలని అన్నాడు. కుబేరుడు తన తప్పును గ్రహించాడు. తన గర్వం కారణంగానే గణేశుడు తనకు ఈ పాఠం నేర్పుతున్నాడని అర్థమైంది. వెంటనే కుబేరుడు శివుడి దగ్గరకు వెళ్ళాడు. శివుడు నవ్వుతూ, కుబేరా, నీ సంపద ఐశ్వర్యం అంతా నువ్వు పొందిన దైవ అనుగ్రహం, వాటిని చూసి గర్వపడకు. గణేశుడికి గర్వం పట్టదు. భక్తితో పెట్టిన చిన్న ప్రసాదానికే తృప్తి పడతాడు. కానీ నీ గర్వాన్ని తొలగించడానికి గణేశుడు ఈ విధంగా చేశాడు. కుబేరుడు గణేశుడి పాదాలకు నమస్కరించి ప్రేమతో చిన్న లడ్డూను ఇచ్చాడు. అది తిని గణేశుడు తృప్తిగా నవ్వాడు. గణేశుడు అంటే ఇష్టమున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.